అడవి వృక్షములలో జల్దరు వృక్షమేట్లున్నదో, అడవి వృక్షములలో జల్దరు వృక్షమేట్లున్నదో, పరిశుద్ధుల మధ్యలో అతి శ్రేష్ఠుడైన ప్రభుని, పరిశుద్ధుల మధ్యలో అతి శ్రేష్ఠుడైన ప్రభుని పొగడేదా నా ప్రియుని జీవకాలమెల్ల అరణ్య యాత్రలో కృతజ్ఞతతో పాడేదను, కృతజ్ఞతతో పాడేదను. నా కష్ట తరంగములో దుఃఖ సాగరములో నుండగా, నా కష్ట తరంగములో దుఃఖ సాగరములో నుండగా, నీ కుడి హస్తము చాపి భయపడకని పలికితివే, నీ కుడి హస్తము చాపి భయపడకని పలికితివే. పొగడేదా నా ప్రియుని జీవకాలమెల్ల అరణ్య యాత్రలో కృతజ్ఞతతో పాడేదను, కృతజ్ఞతతో పాడేదను.
కృతజ్ఞతతో
ఆనందభరితునై నేను నీ ప్రేమలో నుండుటకు, ఆనందభరితునై నేను నీ ప్రేమలో నుండుటకు, నీ స్వరమున కతి మధురం, నీ ముఖము మనోహరము, నీ స్వరమున కతి మధురం, నీ ముఖము మనోహరము. పొడేదా నా ప్రియుని జీవకాలమెల్ల అరణ్య యాత్రలో కృతజ్ఞతతో పాడేదను, కృతజ్ఞతతో పాడేదను.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు వారి నామములో వందనములను తెలియజేస్తూ ఉన్నాను. పరిశుద్ధ లేఖనాలలో హబక్కూకు గ్రంథము మూడవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనములలో, అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలివ చెట్లు కాపులేకయుండినను, చేనిలోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవాయందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదనని ప్రవక్త ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియులారా, మనము గడిచిన దినములలో ఈ వాక్య భాగములో నుండి అనేక సత్యములను మనం నేర్చుకోగలిగాము. మరి ఈ పునరుత్థాన వేళలో మరొక కార్యాన్ని ఈ వాక్య భాగములో నుండి ఆత్మీయ విషయములను నేర్చుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. అంజూరపు చెట్లు పూయకుండినను అని చెప్పబడుతూ ఉన్నది. అంజూరపు చెట్లు అనున్నది ఒక విషయములో మనము గమనించినట్లయితే ఇద ఇది యూదులను వారికి సూచనగా ఇక్కడ చెప్పబడుతూ ఉన్నది. అంటే యేసు యొక్క స్వజనులను ఇక్కడ సూచించుచున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నా ప్రియులారా, అంజూరపు చెట్లు పూయకు ఉండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను ప్రవక్త చెప్పినట్లుగానే ఈ అంజూరపు చెట్లు అనునది యూదులకు సూచనగా నేను చెప్పినట్లుగానే, అనగా యేసు ప్రభు వారి యొక్క స్వజనులకు సూచనగా ఉన్నట్లుగా మరి యోబు గ్రంథములో పంతొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనము నుండి పదిహేనవ వచనం వరకు చదువుతున్నప్పుడు,
ఆయన నా సోదర జనమును నాకు దూరం చేసి ఉన్నాడు, నా నెలవరులు నాకు కేవలము అన్యులైరి, నా బంధువులు నా యొద్దకు రాకయున్నారు, నా ప్రాణ స్నేహితులు నన్ను మర్చిపోయున్నారు, నా ఇంటి దాస దాసీజనులు నన్ను అన్యునిగా ఎంచెదరు, నేను వారి దృష్టికి పరదేశినై ఉన్నాను.
ఇక్కడ యోబు చెప్పుచున్న మాటలను మనం గమనించినట్లయితే యోబు యొక్క జీవితంలో కూడా సేమ్ అలాగే జరిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యోబు ఏమంటున్నాడు?
నా ప్రాణ స్నేహితులు నన్ను మరచిపోయున్నారు, నా ఇంట దాస దాసీ జనులు నన్ను అన్యునిగా ఎంచెదరు, నేను వారి దృష్టికి పరదేశినై ఉన్నానని చెప్పి ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చినప్పుడు ఆ స్వకీయులు ఆయనను అంగీకరించలేదన్నట్లుగా యోహాను సువార్త మొదటి అధ్యాయము పదకొండవ వచనములో గమనించగలుగుతూ ఉన్నాం.
ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను.
ఆయన స్వకీయుల యొద్దకు వచ్చెను.
ఆయన స్వకీయులు ఆయనను అంగీకరింపలేదు.
ఆ స్వకీయులు ఆయనను అంగీకరింపలేదని చెప్పి చదువుతూ ఉన్నాం. ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు స్వకీయుల యొద్దకు వచ్చినప్పుడు ఆయనను వారు అంగీకరించలేదని చెప్పి యోహాను సువార్తలో తెలియజేయబడుతున్నది. మనము కూడా ప్రభు అయిన యేసుక్రీస్తును అంగీకరించిన తరువాత మన బంధువులు కానివ్వండి, స్నేహితులు కానివ్వండి, మనకు ప్రియమైనటువంటి ఇరుగు పొరుగు వారు కానివ్వండి, మనలను ద్వేషించుచూ ఉన్నప్పుడు మనము దేవుని యందు సంతోషించాలనేదే ఈ వాక్య భాగములో నుండి నేర్చుకోగలుగుతూ ఉన్నాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తును స్వంత రక్షకునిగా మనము అంగీకరించుచున్నప్పుడు ఈ లోకములో సమస్తమును కోల్పోతూ ఉంటాం. ఎందుకంటే మనకు ప్రాముఖ్యమైనది యేసు ప్రభువే. యేసు ప్రభువు లేని జీవితం అది వ్యర్థముగా మారుతుంది. కనుకనే యేసు ప్రభువారు తన స్వకీయుల యొద్దకు వచ్చినప్పుడు ఆ స్వకీయులు ఆయనను చేర్చుకోలేదని చెప్పి యోహాను సువార్తలో మనం చదువుకున్నాం. మరి ఆ విధంగా మనం గమనించినట్లయితే పాప బంధకములలో ఉన్నప్పుడు, పాప కార్యములు చేస్తున్నప్పుడు మన చుట్టూ అందరూ ఉంటారు. కానీ నిజమైన రక్షకుని మనం అంగీకరించిన తర్వాత యేసు ప్రభు యొక్క అడుగు జాడలలో మనం నడుచుచూ ఉన్నప్పుడు మన పొరుగువారు, మన బంధువులు, మన స్నేహితులు, మనం ఎక్కువగా ప్రేమించేవారు కూడా మనలను విడిచిపెట్టినప్పుడు మనము దుఃఖపడకూడదు, దేవుని యందు ఆనందించాలని చెప్పి ఇక్కడ మనము చదువుతూ ఉన్నాం.
తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము పద్నాలుగవ వచనములో మనం గమనించినట్లయితే, అవును సహోదరులారా, మీరు యూదయాలో క్రీస్తు యేసునందున్న దేవుని సంఘములను పోలి నడుచుకునిన వారైతిరి. వారు యూదుల వలన అనుభవించినట్టి శ్రమలే మీరును మీ సొంత దేశస్థుల వలన అనుభవించితిరి. మొదటి దశలోనికి రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఆరో వచనములో కూడా మనం గమనించినప్పుడు, పరిశుద్ధాత్మ వలన కలుగు ఆనందముతో గొప్ప ఉపద్రవమందు మీరు వాక్యమును అంగీకరించి మిమ్మును ప్రభువును పోలి నడుచుకునిన వారైతిరి అని చెప్పుచూ ఉన్నాడు. ఇక్కడ పౌలు భక్తుడు తిమో తెస్సలోనికి రాసిన పత్రికలో ఈ మాటలను ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. కనుక మనము ప్రభువు యొక్క మార్గములో నడుచుకుంటున్నప్పుడు మనలను ద్వేషించేవారు అధికమవుతారు. అయినను ప్రభువునందు ఆనందించాలని ఈ వాక్యములో నుండి మనం నేర్చుకోగలుగుతూ ఉన్నాం. అంజూరపు చెట్లు మరొక విషయానికి సూచనగా ఉన్నది. అదేంటంటే ఆరోగ్యమును కలుగు చేసేటువంటిది. అనగా వ్యాధిగ్రస్తులుగా ఉన్నవారు, శరీరములో ఆరోగ్యము లేనటువంటి వారికి వారికి ఈ అంజూరపు ముద్దను తీసుకుని వచ్చి వారు ఏం చేస్తారంటే ఆ గాయముల మీద పెట్టినప్పుడు బాగుపరచబడుతూ ఉంటారు. కనుక నా ప్రియ దేవుని బిడలారా, ఇక్కడ నేను చెప్పబడు చెప్పే మాటలు ఏమిటంటే, యోబు గ్రంథము రెండవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనములలో గమనించినట్లయితే, అలాగే యోబు గ్రంథము పంతొమ్మిది అధ్యాయము రెండవ వచనము నుండి ఇరవై ఏడవ వచనం వరకు గమనించినట్లయితే, యోబు చెప్పుచున్నటువంటి మాటలేమిటి? నా విమోచకుడు సజీవుడనియు తరువాత ఆయన భూమి మీద నిలుచుననియు నేను ఎరుగుదును. ఈలాగు నా చర్మము చీకిపోయినను తరువాత శరీరముతో నేను దేవుని చూచెదను, నా మట్టుకు నేను చూచెదను, మరి ఎవరును కాదు, నేనే కన్నులారా ఆయనను చూచెదను, నాతో నా అంత్య అంతరంద్రియములు కృషించి ఉన్నవి అని చెప్పుచూ ఉన్నాడు. కనుక యోబుకున్నటువంటి నిరీక్షణ ఏంటంటే, శరీరము చీకిపోయినను నా విమోచకుడు సజీవుడనే నిరీక్షణ కలిగి ఉన్నాడు. మరి క్రైస్తవ మార్గములో మనము ప్రయాణం చేస్తున్నటువంటి మన శరీరములో కొన్ని సందర్భాల్లో అనారోగ్యములు కలిగినప్పటికీ ప్రభువునందు ఏం చేయాలంట? ఆనందించాలని ఈ వాక్యముల ద్వారాగా మనం తెలుసుకుంటూ ఉన్నాం. కనుక దేవుడు మనలను స్వస్థపరుస్తాడు. ఎందుకంటే వాగ్దానములన్నీ ఉన్నవి కదా. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని అంటున్నాడు. ఐగుప్తులో కలుగు చేయబడిన రోగములు ఏదియు నీ యొద్దకు రానియను అని అంటున్నాడు. అలాగే యేసు ప్రభు పొందిన గాయముల చేత మనము స్వస్థత నొంది ఉన్నామని చెప్పి పేతురు రాసిన మొదటి పత్రికలో మనం చదువుతూ ఉన్నాం. ఇలాగ మనము దేవుని వాక్యములో స్వస్థ స్వస్థత కార్యములను గురించి అనేక చోట్ల మనము గమనించగలుగుతున్నాము. కానీ దేవుని యందు ఉన్న విశ్వాసం అనేది మనము మనలో తక్కువ అవుతూ ఉన్నప్పుడు మనము స్వస్థతను గురించినటువంటి హక్కుతో దేవుణ్ణి మనం ఏం చేయడం లేదు, అడగడం లేదు. ఎందుకంటే ఇన్స్టెంట్గా మనకి ఆరోగ్యం బాగైపోవాలని చెప్పి మనం అనుకుంటాం. కానీ కానీ దేవుని సన్నిధిలో మనము హక్కుతో నీవు నన్ను స్వస్థపరచు తండ్రి అని చెప్పి మనం ఎప్పుడైతే అడుగుతామో దేవుడు ఖచ్చితంగా మనల్ని ఏం చేస్తాడు? స్వస్థపరుస్తాడు. ఎందుకంటే ఇశ్రాయేలు ప్రజలకు ఆయన వాగ్దానం చేశాడు కదా, నిన్ను స్వస్థపరచు యెహోవా నేనే అని చెప్పి అంటున్నాడు. మరి ఇలాంటి వాగ్దానములన్నీ కూడా మన జీవితంలో హక్కుతో దేవుని యొద్ద మనము అడిగి పొందుకునే వారముగా ఉండాలని ఈ వర్తమానముల ద్వారాగా నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. మరి యోబు యొక్క జీవితం అనేది మనకు ఒక ఉదాహరణగా ఉన్నది. మనస్సాక్షి కాలములో బ్రతికినటువంటి యోబు తాను సమస్తమును కోల్పోయాడు. అన్నిటిని కోల్పోయినటువంటి ఒక వ్యక్తి తన జీవితంలో చివరికి అతడు ఏ స్థితిలోకి వచ్చాడంటే, యోబు తనకున్నదంతయు కోల్పోయిన పిమ్మట చివరిగా తన శరీర ఆరోగ్యమును కోల్పోయెను. అపవాది అరికాలు మొదలుకొని నడినెత్తు వరకు బాధగల కురుపులతో యోబును ఏం చేశాడంట? మొత్తాడు. మొత్తినప్పుడు అతడు ఒళ్ళు గోకుకొనుటకై చిల్ల పెంకును తీసుకుని బూడిదలో ఏం చేశాడు? కూర్చున్నాడు. చూడండి, శరీరములో ఉన్న ఆ గాయాలన్నీ కూడా మనం గమనించినప్పుడు చివరికి తను గోక్కోవడానికి ఒక చిల్ల పెంకును తీసుకుని గోకిన ఒక వ్యక్తి బైబిల్ గ్రంథములో చెప్పబడింది. మరి యోబు జీవితంలో అలాంటి ఘోరమైనటువంటి ఒక వ్యాధి కలిగినప్పుడు కూడా దేవుని యందు ఏం చేయలేదు, విశ్వాసం అనేది కోల్పోలేదు, దేవుని మీద ఉన్న నమ్మకాన్ని కోల్పోలేదు. మనకు కొంచెం చిన్న వ్యాధి వచ్చిన వెంటనే మనం ఏం చేస్తున్నాం? మన యొక్క విశ్వాసాన్ని కోల్పోతూ ఉంటాం. మనకు ఏదైనా వ్యాధి కలిగినప్పుడు, మనము అనారోగ్య పాలవుతూ ఉన్నప్పుడు దేవునిని మనము దూషించడం మొదలు పెడతాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, అలా కాదు. దేవుని సన్నిధిలో మనము ప్రార్థన చేద్దాం. మన ప్రార్థనలకు దేవుడు జవాబిస్తాడు. మన ప్రార్థనలను ఆలకించే దేవుడు ఆయన. దీన దరిద్రుల యొక్క ప్రార్థన ప్రార్థనను నిరాకరించక వారి ప్రార్థన వైపు ఆయన ఏం చేస్తున్నాడంట? వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు ఆయన. దరిద్రుల యొక్క ప్రార్థనను నిరాకరించక వారి ప్రార్థన వైపు ఆయన తిరిగి ఉన్నాడు. కనుక ఈ మాటలు వింటున్నటువంటి మీలో ఒకవేళ అనారోగ్యము ఏదైనా ఉన్నట్లయితే ప్రభు యొద్ద మనం అడుగుదాం. మరి దేవుని వాక్యములలో హిజ్కియా యొక్క జీవితాల జీవితములో కూడా మనం గమనించినప్పుడు అతనికి కలిగిన వ్యాధి నిమిత్తము దేవుని సన్నిధిలో ప్రార్థన చేయగా మరొక పదిహేను సంవత్సరాలు దేవుడు పొడిగించినట్లుగా బైబిల్ గ్రంథం మనకు తెలియజేస్తూ ఉన్నది. ఈ లోక జ్ఞానం అనేది కొంతవరకే ఉపశమనం అనేది మనుషునికి కలుగు చేస్తుంది. ఈ లోక వైద్యం అనేది కొంతవరకే మనుషునికి ఉపశమనం కలుగు చేస్తుంది. కానీ దేవుని యందు నమ్మకం ఉంచి మన వ్యాధి వ్యాధి ఉన్న సమయములో కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడం మొదలుపెట్టినప్పుడు మన వ్యాధులన్నిటికీ ఆయన పరిహారిగా ఉన్నాడు. యేసే నా పరిహారి అని చెప్పి మనం పాటలు పాడుతుంటాం. కానీ మన జీవితంలో ఆ వ్యాధులు కలిగినప్పుడు మనం ఏం చేస్తున్నామంటే వైద్యుడే పరిహారి అన్న రీతిలో మనం పరిగెడుతూ ఉంటాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడే మనకు ఒక పరిహారిగా ఉన్నాడు. కనుక అంజూరపు చెట్లు పూయకుండినను అనగా శరీరములో అనారోగ్యము కలిగి ఉన్నప్పటికీ దేవుని యందు ఆనందించమని చెప్పి ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. కనుకనే నెహెమ్యా గ్రంథము ఎనిమిదో అధ్యాయం పదో వచనములో యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలము పొందుదురు, బలమొందుదురు. దేవుని యందు ఆనందించటమే మన బలం. దేవుని ప్రజలు, క్రైస్తవ ప్రజలకు బలం ఎక్కడి నుండి వస్తుందంటే దేవుని యందు ఆనందించటమే. మనము దేవునిలో ఎప్పుడైతే సంతోషిస్తున్నామో అప్పుడల్లా మనం బలం పొందుతూ ఉంటాం. ఒక బ్యాటరీ రీఛార్జబుల్ మనం రీఛార్జ్ చేస్తున్నప్పుడు ఎలాగా ఉపయోగపడుతుందో అలాగే దేవునిలో మనము ఆనందించడం మొదలుపెట్టినప్పుడు అదే మనకు బలము, ఆరోగ్యము, సమాధానము, సంతోషము, నెమ్మది కలుగుతుంది.
కనుక చివరిగా ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనములో మనం గమనించినట్లయితే,
ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి.
ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. చూడండి, పౌలు భక్తుడు ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించాలని చెప్తూ ఉన్నాడు. నా ప్రియ దేవుని బిడలారా, ఈ వర్తమానము ద్వారాగా నేను మీకు తెలియజేసే మాటలు ఏమిటంటే, ప్రభువునందు ఆనందిద్దాం, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుదము. ఆయనే మనకు బలము దయచేవాడు. దేవుని యందు మనం ఆనందించడం మొదలుపెట్టినప్పుడు మన శరీరములో ఆరోగ్యం కలుగుతుంది, సమాధానం కలుగుతుంది, నెమ్మది కలుగుతుంది. కలవరాలన్నీ కూడా తొలగిపోయి మనకు సమాధానమును ఇచ్చేదే మన దేవుడు. ఆయన మనలను బలపరుచువాడై ఉన్నాడు. కనుక దేవుని రాకడ సమీపముగా ఉన్నది. ఆయన రాకడలో మనం కొనిపోబడుటకు మనమందరము కూడా ఆయన కృపచేత నింపబడి ఆ మధ్యాకాశములో యేసు ప్రభువారు బయలుపడినప్పుడు మనము కూడా ఆయన వలె మారి ఆ మధ్యాకాశములో ఆయనను సంధించుటకు దేవుడే మనందరికీ సహాయం చేయునుగాక. ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ఇదిగో ప్రభువా, ఈ పునరుత్థాన దినమందు ఈ సమయంలో ఈ వర్తమానాన్ని అందించడానికి మీరు ఇచ్చిన కృప కొరకు స్తోత్రాలు. ఎవరైతే ఈ వర్తమానం వింటున్నారో వారి జీవితాలలో ప్రభువా మీ యందు నమ్మకముంచి మీ యందు ప్రభువా ఆనందించుచూ ఉన్నప్పుడు బలం పొందుతారని చెప్పి దేవవాక్యం మాకు సెలవిస్తున్నట్లుగానే మేము అందరము కూడా ప్రభువా మీ యందు ఆనందించే కృపను మాకు ఇవ్వండి. దేవా, మీరు స్వకీయుల యొద్దకు వచ్చినప్పుడు స్వకీయులు మిమ్మలను చేర్చుకునలేదు అయ్యా, మిమ్మలను అన్యులుగా వారు చూశారు తండ్రి. కానీ మమ్మలను ప్రభువా మీ రక్తము చేత కడిగి శుద్ధీకరించి మమ్మలను ప్రభువా మీ సన్నిధికి చేర్చినందుకు స్తోత్రాలు. మా శరీరములో ప్రభువా బలహీనముగా ఉన్న వేళలో, అనారోగ్యముగా ఉన్న సమయాలలో తండ్రి మేమందరము కూడా మీ సన్నిధిలో మొరపెట్టినప్పుడు మాకు ఆరోగ్యాన్ని ఇచ్చే దేవుడు తండ్రి, మమ్మలను బాగు చేసే దేవుడు తండ్రి. మీ యందు విశ్వాసముంచి ఈ క్రైస్తవ జీవితాన్ని ప్రభువా మేము నాదా ముందుకు కొనసాగునట్లు ప్రభువా మీరు కృప చూపండి, ఆశీర్వదించండి. ఈ వారమంతటిలో ప్రతి విశ్వాసి కుటుంబాన్ని ప్రభువా, వారు చేస్తున్న వ్యాపారములు, వారు చేస్తున్నటువంటి ఉద్యోగ స్థలాలలో ప్రభువా నెమ్మదిని, సమాధానమును ప్రభువా మీరు అనుగ్రహించి నడిపించండి. ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో ఉన్నారో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభువా దాని నుండి మీరు విడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాం. సమస్తమును మీకు అప్పగిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.